Welcome to P S V G R News.
Department నాలుగు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందలు కట్టమన్నారు కరెంట్ లైన్కి. ఎక్కడ తెలుగు ఎక్స్చేంజ్ కాడి నుంచి బొక్కల మెడ దాకా ఒకటిన్నర సంవత్సరం మా చైర్మన్ రోజు చేస్తానే ఉన్నాడు. ఒక్క పని నువ్వు గెలిచిన తర్వాత ఒక్క ఇంపార్టెంట్ పని, గవర్నమెంట్ ఇచ్చిన పని నీ సొంత విధానం మన మున్సిపాలిటీ ఒక్కసారి చేసినావంటమ్మా చెప్పు.
మీరు గడప గడపకి దానికి పెట్టాలని మీరు తీసుకెళ్ళారా? మీరే కదా దానికి గడప గడప ఫైవ్ ల్యాక్స్ లో
సరేనా?
పడింది కదన్నా. మీరు ఫస్ట్ అలా ట్రై చేశారు కాబట్టి ఇది ఇంకా డిలే అయింది కదా.
దీని అంటే ఒట్ట జరిగింది పది రోజులు, దాన్ని వదిలేయమ్మా.
మీరు దాన్ని అడుగు,
ఒకటిన్నర సంవత్సరాలు జనా పోలీసు ఇప్పుడు డబ్బులు ఎప్పుడు కడతావు చెప్పు. ఇప్పుడు అందరి మీద సమక్షం చెప్పు.
దానికి సపరేట్ ఫండ్ కావాలన్నా.
ఫండ్ ఎట్ట వస్తుందమ్మా? నువ్వు బడ్జెట్ ఇదో సార్, ఈ బడ్జెట్ సమావేశంలో ప్రత్యేకమైన ఫండ్స్ ఏమైనా తెచ్చినావా?
ఇప్పుడు మీ ఒక్క పాయింట్ ఆ విధంగా
ఒక ఆర్డీఓ, ఒక కలెక్టర్ గారిని ఏమైనా ఫండ్స్ తనీకి అడిగినావా? ఒక ఆర్డీఓని అడిగినావా? లేకపోతే ఒక కలెక్టర్ గారిని అడిగినావా? ఇతర ఎంపీల దగ్గర మనం అడుక్కో తెచ్చుకోవాలి. మన ఆర్థిక పరిస్థితి చూసి ఇతరుల దగ్గర నుంచి మనం తెచ్చుకోవాలి. మున్సిపల్ శాఖ మంత్రి మన వారు ఒకటి చాలా తిరగాలి. ఆదాయాలు ఎందుకంటే మిగతా వాటికి ఆదాయాలు వస్తాయి, మనకు ఆదాయాలు లేవు. మనం ఇంటి పన్ను కూడా వీటి మీదనే మనం బతకాలా? లేదా రెండోది ఏం చేయాలా? ఏదో ఏదో ఎంపీలు ఎవరు వాళ్ళ దగ్గర ఫండ్స్ తీసుకొని దాన్ని మనం ఖర్చు పెట్టుకోవాలి, అంతేగాని మనం ఇంట్లో మనకు రావు, ఇయ్యరు కదా డబ్బులా.
గతంలో ఎమ్మెల్యే గారు ఆయన చేస్తా ఉన్నారు. మా పరిధి కాదని ఎమ్మెల్యే గారు ఎంపీ దగ్గర నుంచో ఎక్కడి నుంచో ఫండ్స్ తీసుకున్నాడు.
అమ్మా
ఆయన చూసుకుంటే వరకు నేను అంతవరకే చేయగలను. నాకు ఇంత కావాలి, మాకు ఇంత ఫండ్స్ అవసరం అని నేను చెప్పగలనే కానీ ఎంపీ దగ్గర నుంచి కానీ ఇంకెవరి దగ్గర నుంచి రావాలంటే నా పై వాళ్ళు ఆ పని చేయగలరు.
ఎమ్మెల్యే గారిని సస్పెండ్ చేసి పార్టీ చేసి సంవత్సరం అయిందమ్మా. ఆయన తీసి ఆయన ఆయన ఉన్నప్పుడు చేసి లేడు ఈ బడ్జెట్ సమావేశానికి ఎవరు రామనారాయణ గారు లేరు. ముందు కమిషనర్ కొత్తగా వచ్చింది. ఇప్పుడు ఈ వచ్చిన తర్వాత ఏమన్నా ప్రత్యేకంగా నిధులు ఏమన్నా తెచ్చినావా చెప్పు? లేదు, ఏం లేదు. ఇంకెట్ట ఇంకెట్ట మున్సిపాలిటీ ఫుట్బాల్ కాక మున్సిపాలిటీ ఎట్ట రన్నింగ్ వస్తుంది? అవసరం లేదు. వాళ్ళు ఆకలి మీద లేవు, మనం ఆకలి మీద ఉన్నామమ్మా. మన పనులు జరగట్లేదు, వాళ్ళకి ఫ్యాక్టరీలు ఉన్నాయి, కావాల్సిన డబ్బులు వస్తుంటాయి, మనకేమి లేవు కదా.
గడప గడప కదా సచివాలయానికి సచివాలయానికి యాభై లక్షలు అలాగనే కదా వచ్చింది.
అయ్యి వదిలేయమ్మా, దాన్ని అది రొటీన్, అది అది రొటీన్.
అది అడుగుబట్టే కదా.
అది జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఆయన ఆయన వచ్చాడు కాబట్టి మధ్య వచ్చాడు కాబట్టి చేశారు.
రొటీన్ ఎలా అవుతుంది అది? అప్పుడు అడుగుబట్టే కదా వచ్చింది.
అవి రొటీన్ అవి తీసుకు మనం నువ్వు సపరేట్ గా ఏదైతే చేసిన రామకుమార్ లేక రామకుమార్ రావు, మీరు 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 తెప్పించింది చెప్పు.
అవి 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 అడుగు అవి మనందరం అవునండి. నేనైతే
ఆయన ఏ తంటాలు పడి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రెడ్డికి వచ్చాడు కాబట్టి అది వచ్చింది. అది వచ్చే కూర్చే లేదు, అది కూడా వచ్చే కూర్చే లేదు.
ఇప్పుడు నా నా పై
ఆ పదివేలు అంతే కదమ్మా.
అందులో మన బాధపడతా ఉన్నారు కదా.
నువ్వు బడ్జెట్ బడ్జెట్ మనం పెట్టే దేనికోసం ఇప్పుడు ఇప్పుడు ఇదో ఇది ఇంత ఒక్కటి ఇన్ని లక్షలు చూపించారు.
మీరు సెపరేట్ గా ఎలా చెప్తారు? అది సపరేట్, ఇది సపరేట్ అని ఎలా అంటారు?
ఎక్కువ నా నాలుగు ఆస్తులు ఉంటే నాకు అప్పు ఇచ్చేది వేరే డిపార్ట్మెంట్. ఏ సార్, మనం అప్పు కాదు, అప్పు తీసుకునే దానికి చూపిస్తే ఈ ఇంత ఇంత ఆదాయం మాకు వస్తుంది మున్సిపాలిటీకి, నీ ఇచ్చిన అప్పు నేను కట్టగలుగుతాను అనే దానికి ఆ- అది ఇతర సబ్సిడీ వాడు చూపించేదానికి మాత్రమే. అప్పు అడిగే దానికి ఇన్ని వంద కోట్లు ఇది అడిగేది. అయ్యా నువ్వు ఎట్టగలుగుతావు మాకనంటే వేరే డిపార్ట్మెంట్ మనం అడిగితే ఎట్ట అడుగుతామా? ఇది చూపించి అడిగేది, ఇది చూపించి అడిగేదమ్మా.
ఇట్లా క్వశ్చన్ చేసి ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. కానీ
మేము చెయ్యాలని కదా మా ఓట్ల కోసం బ- బ- పోతే కౌన్సిల్ ఓట్లు కాకపోతే ప్రజలు అడుగుతారు, ప్రజలు అడుగుతున్నారు.
అదే నాకు తెలుసు, వాటి గురించి మాట్లాడండి.
ఇప్పుడే చెప్పాలి, ఇప్పుడు చెప్పాలి. ఈ వర్గాన్ని మాత్రం ఈ వర్గాన్ని మాత్రం నిలిపేసి మాత్రం తీర్మానం అయిందా అని చెప్పినప్పుడు ఇప్పుడు చెప్పొచ్చు కదా, ఇప్పుడు చెప్పాలి కదా.
నన్ను క్వశ్చన్ చేయడం కాదు. ఏం చెప్పాలి? ఏం చెప్పాలి?
ఏం చెప్పాలి? ప్రతి ఒక్కదానికి ఇప్పుడు ఇంత డబ్బులు చేసాం, బాధ్యత ఎవరు? మీరు తీసుకోవాలి బాధ్యత. మీరు ఎవరు వాళ్ళు చెప్పారు
చెప్తున్నాను, మీరు చేయడం లేదు, చూడటం లేదు అనేది
అమ్మా, మీ పరిధిలో చేసే పని ఇంత రాదు, ఈ విధంగా రాదు. ఇప్పుడు రెండు వేల ఆరు నుంచి జరుగుతారు కౌన్సిలింగ్, ఈ విధంగా ఎప్పుడు జరగలేదు. ఈయన అకౌంట్ చేయగలుగుతాడా? మంచి మంచి వాళ్ళు అకౌంట్ చేయలేరు.
స్టాఫ్ లేదు, స్టాఫ్ లేకపోవడం వల్ల
ఇరవై ఏళ్ళ రూపాయలు బిల్లు పెట్టాలన్నా కూడా అసలు అంటే బిల్లు పెట్టాలన్నా దానికి సంతకం ఉండాలి లేదా?
చైర్మన్ దగ్గర కన్సల్ట్
సైడ్ నుంచి చేస్తేనే కదా చేయగ చేయగలుగుతా. మరి ఆ సైడ్ నుంచి లేకుండా బిల్లు ఎట్లా చేయగలుగుతాడు? ఏ కమిషన్ ఎట్లా చేయగలుగుతాడు? అతను ఉద్యోగం పోగొట్టుకుంటాడా? ఉంటుంది. ఏం సార్ వాస్తవం కదా,
కౌన్సిల్ కూడా రావాలి.
సిఆర్ తీసుకొని.
వాస్తవమే కదా. మరి చెప్పండి.
అయిపోయింది అయిపోయింది. ఇక్కడి నుంచి నేను ఈ రోజు కూడా మేడం గారు చెప్పే మోటార్ రిపేర్ గారికి ప్లస్ ఈ ట్రాక్టర్ రిపేర్ గారికి ప్రతిరోజు మేడం గారు చెప్పాను, చైర్పర్సన్ దృష్టి తీసుకెళ్ళాను. ఆ, గతంలో జరిగింది కానీ ఇక్కడి నుంచి మనం కొంత అందరూ కలిసి కట్టు చేసుకుంటే బాగుంటుంది ఆలోచన.
కలిసి కానీ వైస్ చైర్మన్ ఉన్నారు కదా, పోస్ట్ ఒకటి తీసుకున్నారే కానీ దానికి పనికి మాత్రం ఒక్క రూపం చేయటం లేదమ్మా. ఇదే మాత్రం ఎప్పుడు జరగలేదు ఈ విధంగా. మీరు బాధ్యత తీసుకున్నారు కానీ అధికారం మీద పడతారు. ఎంతసేపు అధికారులు అయితే మనం చూసుకోవాలి కదా, మనం కదా ఏం కదా. ఇప్పుడు ఉన్నారు కమిషన్ వెళ్ళిపోయినాడు, ఇంకొక ఆయన వచ్చాడు, మనం కదా చూసుకోవాలి బాధ్యత. ఎంతసేపు అధికారం మీద పడ్డాడు చెప్పండి? మనం ఏం చేస్తున్నాం మరి? అప్పుడు అడుగుద్దా? ఇప్పుడు అందరూ ఇరవై రోజు ఇరవై ఇరవై వేలు డ్రా చేస్తున్నాడు. నాకు చెప్పులు నేను తెలుసు, నాకు ఈ చెప్పులు. మరి ఆయన ఉన్నప్పుడు మన పన్నెండు ఆయన అప్పుడు నిలదీయకూడదు అయినా
నేను ఎందుకు నిలదీయలేదన్నా?
యాడ నిలదీశాడు?
నిలదీసి నిలదీసి మాకు లెక్కలు చూపించమంటేనే కదా.
యాడమ్మా నిలదీసిందే?
అప్పుడు మాకు ఆ- మాకు ఆ కోఆర్డినేషన్ లేకే కదా ఆయన మార్చుకునింది.
లెక్క చూపి అమ్మా. సంవత్సరాలు ఉన్నాడు కదా, నువ్వు సంవత్సరాలు ఆయన మీద ఆయన మీద రాలేదు కదా ఆఫీస్కి, ఆయన మీద ఆయన మీద ఆఫీస్కి రాలా.
ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు? మీరు చూడ మీరు చూడకపోతేనే నేను రాలేదు అనుకోవడం అది ఎట్లా?
యాడ వెనక వెంకటేశ్వరరావు యాడ వచ్చినాడు? మొన్న ఎంఆర్ఆవుకి వచ్చినప్పుడు రాలేదు కదా
నేను వచ్చినప్పుడల్లా మీరు చూసారా?
అమ్మా. నేను ఉండాలి మన ఆ విధంగా కూడా ప్రతి ఒకటి
మీరు చూడకపోతే నేను రాలేదు.
ఎంతసేపు మీరే మాట్లాడుకుంటా ఉంటే ఎట్టా?
కారణం ప్రతి ఒకటి కూడా అమ్మా నువ్వు అనుకుంటావు రివ్యూ అంటే నీకు.
అన్నా,
ఎవ్వరికి ఏం తెలియదు నా నీకు తెలిసినంత నాలెడ్జ్, నీకున్నంత టాలెంట్ ఎవ్వరికి లేదు.
ఏం తెలియదు. సరేనా? నువ్వేదో మాట్లాడుతున్నావు, మాట్లాడు అది. సరేనా? నువ్వేదో మాట్లాడుకో మాట్లాడుకో.
మేము కూడా మాట్లాడాలా, మాకు ఇవ్వండి.
ఒక్కొక్కసారి ఒక్కొక్క ఒక్కొక్క విషయం ఒక్కొక్క రకంగా మాట్లాడానమ్మా.
కాదు, ఎంతసేపు ఒకే క్వశ్చన్ రిపీట్ చేసి రిపీట్ చేసి అడిగితే ఎన్ని చేస్తారు?
రిపేర్ చేసి మీకేం నీకు నీకు ఆట వస్తున్నది అసలు సార్.
కాదు,
నేను చెప్తాను ఇంకో విషయం కూడా, ఏది కూడా మరి నువ్వు మున్సిపాలిటీలు మన చింటించాడు.
ఒక ఇక్కడ
ఇప్పుడు సంవత్సరం వస్తుంది, మా చైర్మన్ సంవత్సరాన్ని చెప్తాను, ఏమైనా ఇస్తాను, ఏమైనా చూపిస్తాను, ఇట్లే గడిచిపోతుంది. చేసేది ఇప్పుడు నువ్వు చెప్తున్నావు, చేయమను నువ్వు చేయమా. ఇప్పుడు సంవత్సరానికి ఇస్తాను, కాగితం ఇస్తాను సంవత్సరానికి. యాండ డాక్టర్ గోపాల్ ఎదురు కట్టినారు కదా ముప్పై, సరేనా?
ఒక్క నిమిషం శంకరయ్య గారు.
తర్వాత వీళ్ళు ఏంటంటే వాళ్ళు కోర్టు సుప్రీంకోర్టు పెట్టినాడు, వెంకటగిరి కోర్టులో పోయేదానికే మన వాళ్ళు పోరు. ఇప్పుడు పదిహేడు పదిహేడు పద్దెనిమిది ఉన్న మన మన మున్సిపాలిటీ కేసు ఒక్క కేసు కూడా అప్పుడు పెట్టేయాలి మన వాళ్ళు. ఒకసారి చూడండి, మనకు ఎక్కడికి వెళ్ళి కూడా గూడూరు కేసుకే మన మున్సిపాలిటీ సుప్రీంకోర్టు పోతారు మన వాళ్ళ రెవెన్యూ వాళ్ళు పోతారా? అంత డబ్బులు పెట్టుకున్నా వాళ్ళు సుప్రీంకోర్టు ఏదో డిగ్రీ అయిపోయింది, మూడు సార్లు పోలేదు కోర్టు కేసుకి డిగ్రీ అయిపోతుంది వాళ్ళకి. ఏ కోర్టు డిగ్రీ అయిపోతుంది, మూడు సార్లు వాయిదా పోలేదు డిగ్రీ అయిపోతుంది. ఆ విధంగా డిగ్రీ కూడా చేసుకుంటూ సుప్రీంకోర్టు హైకోర్టు చేసుకుంటూ ఆర్డర్ చేశాడు. కోర్టు కూడా ఏం చేస్తారు, హైకోర్టు కూడా ఇప్పుడు కూడా పూర్తి అవకాశం ఇవ్వదు. కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ పుసి దీని మీద ఉండే అడుగుతా ప్రొసీడింగ్ అడుగుతుంది, దీంట్లో ఉండే రోడ్డు పాటు రాయండి అంటే వాళ్ళు ఏం రాస్తే అదే వస్తుంది. నాకు చక్కెర కంటే రా చక్కెరకి సుబ్బయ్య కంటే సుబ్బయ్యకి రామయ్యకి వాళ్ళు ఏం రాస్తారో అదే కన్ఫర్మ్ చేస్తారు అనమాట. కోర్టు డైరెక్షన్ మళ్ళీ ఇచ్చేటప్పుడు ఆ విధంగా కోర్టుకు ఉండే గవర్నమెంట్ లాయర్ని కొనేసుకుని తారుమారు చేసుకున్నారు కేసు. తర్వాత సార్ ఇప్పుడైతే ఒక ఎనిమిది నెలల వెంకటగిరిలో అవినీతి ఎంత జరుగుతున్నదంటే పది సంవత్సరాలు నిలిచిపోయిన బిల్డింగ్ అన్ని ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి. పది సంవత్సరాలు నిలిచిపోయిన బిల్డింగ్లన్నీ ఇప్పుడు రన్నింగ్ వచ్చేసినాయి. అది ఏ విధంగా రన్నింగ్ ఎవరి ద్వారా జరుగుతుందో ఎవరికి తెలియట్లేదు. అవన్నీ కూర్చొని చైర్మన్ గారు నెలకొకసారి కూర్చొని టౌన్ ప్లానింగ్ పిలుచుకొని అయ్యా ఏ వాటర్ ఏమేమి బిల్డింగ్ చేస్తారు, ఏమేమి వర్క్ చేస్తారు, ఎలా ఉంది పరిస్థితి ఆ పరిశీలించాలా. నువ్వు పరిశీలించి కూర్చొని ఈ విషయం తెలిసిన కొంతమంది కౌన్సిలర్ పిలుచుకొచ్చి మాట్లాడి చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. మీరు రాకపోతే వచ్చేది మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెడతారు, చూసుకున్నా వచ్చుకున్నా మారకుండా జంగాలంట. అబ్బా చూడ సభాకి తిట్టేసి ఆయా ముందు టీ తిట్టానికి అనుకుంటారంట. తెల్లారేసి వాళ్ళు దోలు వాళ్ళు వేసుకుని వాళ్ళు పట్టుకెళ్ళి మనిషికి గురి వెళ్ళిపోతారు. అట్ట అయిపోయింది పరిస్థితి అనమాట వెంకటగిరి మున్సిపాలిటీ. చేసింది కన్వన్ అంటారు, అర్థమైందా? కన్వన్ అయినా పేరు మార్చే పేరెంట్లో మారవు. చూడు మీరు ఒకసారి చూడండి, మీరు అందరూ కూడా చూడండి, గవర్నమెంట్ది చూడండి, మీరు అందరూ చూడండి. అది మనం తయారు చేసుకున్నది, బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు తయారు చేసిన పత్రం. ఎక్కడి నుంచి జ్యోతి మార్గం దారి సన్న సన్న దారి వస్తుంది కదా, దారి వచ్చిన తర్వాత దారి ఉత్తర పక్క కూడా బావి ఉండదు, బావి కానీ సుచారం ఉండదు. ఒకసారి కరెక్ట్గా మీరే చూసుకోండి, నేను చెప్పేది కాదు, మీరే చూడండి, మీరే చూసుకోండి. చెప్పలేదు, నువ్వు నువ్వు పట్టించుకోలేదు,
ఎవరు పట్టించుకోలేదు?
మీరు
మీరు పట్టించుకోలేదు.
వాళ్ళు కూడా అడుగుతున్నారమ్మా, అడిగితే
మీరు చూడలేదు.
ఏ కౌన్సిలర్ అడిగా చెప్పలే, అయ్యా మన అందరం తీర్మానం చేసి కమిషన్ పనిచేయడం లేదు, ఏ రోజున అడిగినావా నువ్వు? ఎవరిని అడగలే.
ఇప్పుడు కమిషనర్ ఎలా మారాలనుకుంటున్నారు? అందరం అనుకుని అందరూ చెప్పిన తర్వాతనే కదా మారాలి. నేను కూడా చెప్పాను కదా.
మేము కూడా చెప్పినా వంద సార్లు చెప్పి ఇప్పుడు సంవత్సరం అయిపోయిన తర్వాత తర్వాత ఎందుకమ్మా మాట్లాడక్కడ?
కంప్లైంట్ చేశారు, ఎప్పుడు చేశారు?
మీరు అసలు ఆఫీసులో మనుషులు అలా చూస్తున్నాను నువ్వా?